హలో నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చింది. ఈ వారం అయితే అన్ని డబ్బింగ్ సినిమాలే రిలీజ్ అవటం వల్ల థియేటర్ల వైపు పెద్ద ఆసక్తి ఏమీ కలగటం లేదు. అలాగే మరోవైపు ఓటిటిలో పలు ఆసక్తికర చిత్రాలు, వెబ్ సిరీస్లు స్ట్రీమింగ్ కి సిద్ధంగా ఉన్నాయి. మరి ఏ మూవీస్, ఏ వెబ్ సిరీస్ ఏ ఓటిటిలో స్ట్రీమింగ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్, త్రిష జంటగా తెరకెక్కించిన మూవీ విడాముయర్చి. ఈ సినిమాకి మగిళ్ తిరుమేని దర్శకత్వం వహించగా, ఇందులో అజిత్ కుమార్, త్రిష, అర్జున్, సీనా ముఖ్య పాత్ర పోషించగా, మూవీ అన్ని లాంగ్వేజ్ల్లో మార్చి మూడు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే బాలీవుడ్ మూవీ హార్ట్ హైస్ బెటన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, అమెరికా కామెడీ రొమాంటిక్ ఫ్రెషర్ చిత్రం. ఇందులో ఫిలిప్ మర్గిస్, క్రిస్టోఫర్ సన్ గుడిన్, హొలియన్ హోల్, ఈ జుంబాడు ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి నాలుగు నుండి ఇంగ్లీష్ లో ప్రైమ్ వీడియోలో రెంట్కి స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో హాలీవుడ్ మూవీ ఎర్మిన్ గ్లియో మౌలా డెల్పోరా ఈ మూవీని రచించి మరియు సహ నిర్మాతగాను అలాగే దర్శకత్వం కూడా వహించారు. ఈ మూవీ ఎనభై ఒకటవ ఈవెంట్ ఫెస్టివల్లో ప్రదర్శించబడింది. ఇది తొంభై ఏడు అకాడమీ అవార్డుల్లో బెస్ట్ ఇంటర్నేషనల్ ఫీచర్ ఫిల్మ్ గా ఎంపికైంది. ఈ మూవీలో టమాసో రంగోన్, కిట్ రోబెల్లి, మార్టిన్ స్పెండింగ్ ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ మార్చి నాలుగున ఇంగ్లీష్ లో ప్రైమ్ వీడియోలో రెంట్కి స్ట్రీమింగ్ అవుతుంది. Daredevil Born Again Marvel web series web series ని డర్వో ఫ్రెలిన్స్, మాట్ కొడన్, క్రిస్ట్వోర్డ్ ఈ మూవీని నిర్మించగా, మార్వల్ సినిమాటిక్ యూనివర్సిటీలో ఇది పదమూడో సిరీస్. చార్లీ క్లాక్స్, మార్గరిటా లెవినా, ఓనుఫ్రియో ముఖ్య పాత్రలు పోషించగా, ఈ సిరీస్ మార్చి ఐదు నుండి అన్ని లాంగ్వేజ్ల్లో జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. మరో హాలీవుడ్ మూవీ చిరుతపులి. చరిత్రాత్మకంగా తెరకెక్కిన ఈ మూవీ సిటో ఇస్మోటింగ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, బర్ట్ లంకాస్టర్, అలానో, క్లాడియా కార్డినెల్ ముఖ్య పాత్రలు పోషించగా, మార్చి ఐదు నుండి నెట్ఫ్లిక్స్ లో తెలుగు, తమిళతో పాటు ఇంగ్లీష్ లో కూడా స్ట్రీమింగ్ కానుంది. హాలీవుడ్ వెబ్ సిరీస్ మెడుసా డ్రామాగా తెరకెక్కిన ఈ సిరీస్ ఇందులో జువానా అకోల్లా, నవానా అరోలా, సెబాస్టియన్ మార్టినేజ్, కారోస్ టోరెస్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ సిరీస్ మార్చి ఐదు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే టాలీవుడ్ మూవీ డుమ్ డుమ్ కామెడీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ సాయి కిరణ్ మచ్చ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో చేతన్ మద్దినేని, హెబ్బా పటేల్, ఎనర్జీ వెన్నెల కిషోర్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి ఆరు నుండి వీటీవీ విన్నులో స్ట్రీమింగ్ కానుంది. అలాగే Hollywood movie pictures teas movie comedy romance డ్రామాగా తెరకెక్కించగా, ఈ మూవీకి ప్రార్థనా మోహత్ దర్శకత్వం వహించగా, ఇందులో సైమన్ అప్లే, హీరో పెయిన్స్ అండ్ టిఫిన్ హింద్వతి ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి ఆరు నుండి ప్రైమ్ వీడియోలో ఇంగ్లీష్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన లేటెస్ట్ మూవీ తండేల్. చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ యాక్షన్ డ్రామాగా తెరకెక్కించగా, ఇందులో అక్కినేని నాగ చైతన్య, సాయి పల్లవి లీడ్ రోల్లో నటించగా, మూవీ మార్చి ఏడు నుండి అన్ని లాంగ్వేజ్ల్లో నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. మలయాళ మూవీ రేఖా చిత్రం క్రైమ్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ జోసెఫ్ టి చాకో ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఆసిఫ్ అలీ, అనర్వ రజనీ, మనోజ్ కే జయస్ ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ మార్చి ఏడు నుండి సోనీ ప్లస్ లో అన్ని లాంగ్వేజ్ల్లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే బాలీవుడ్ మూవీ నాదనియన్, లవ్ రొమాన్స్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ రానా గౌతమ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో ఇబ్రహీం అలీ ఖాన్, ఖుషి కపూర్, సునీల్ శెట్టి ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ మార్చి ఏడు నుండి హిందీలో నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే ఇంగ్లీష్ యానిమేషనల్ మూవీ ప్లాంటన్, దీనిని డెవిన్ నిదన్ దర్శకత్వం వహించగా, ఈ మూవీ మార్చి ఏడు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Korean series When Life Gives You Tangerines, దక్షిణ కొరియన్ సిరీస్, రొమాంటిక్ కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ సిరీస్ స్వాన్ సిమోన్ ఈ సిరీస్ కు దర్శకత్వం వహించగా, రిస్టింగ్ పార్క్ బోగమ్, సియోన్ యో ముఖ్య పాత్రలు పోషించగా, ఈ సిరీస్ మార్చి ఏడు నుండి ఈ సిరీస్ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే హాలీవుడ్ మూవీ హెరిటేజ్, అమెరికా భయానక చిత్రం. దీనిని స్కాట్ బ్రెన్ మరియు బ్రైన్ హుడ్స్ వ్రాసి దర్శకత్వం వహించగా, ఇందులో సోహి దషార్ is ఇద్దరు కూడా మెమోని గా నటించారు. ఈ మూవీ మార్చి ఏడు నుండి ఎంఎక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే హాలీవుడ్ మూవీ స్టార్ ఎకార్, బ్రిటిష్ జానపద భయానక చిత్రం. డేవిడ్ కటోకర్ లో ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో మాట్ స్మిత్, బిట్ క్లార్క్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి ఏడు నుండి షడ్డర్ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే తమిళ మూవీ కుడుంబాస్టాన్, కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ రాజేశ్వర్ కాళీస్వామి ఈ మూవీకి దర్శకత్వం వహించగా, మూవీలో కె మణికందన్, సన్వే మేఘన ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ మార్చి ఏడు నుండి జీ ఫైవ్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ రాజా కిళి, ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ మూవీ ఉమాపతి రామయ్య ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఈ మూవీలో తంబి రామయ్య, సముద్రకని ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి ఏడు నుండి తమిళ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ కుంజగా తయంగాల్ నెట్ట క్రజగం మూవీ రాజకీయ నేపథ్యంతో కామెడీ డ్రామాగా తెరకెక్కించగా, అంకల్ దయాల్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, యోగి బాబు, ఇర్మానేల్ వర్మ, జయమస్తాన్ ముఖ్య పాత్ర పోషించగా, ఈ మూవీ మూవీ మార్చి ఏడు నుండి తమిళ ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. మరో తమిళ మూవీ పండర్ పజెట్ వన్, సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ వినోద్ రాజేందర్ రచించి మరియు దర్శకత్వం వహించగా, చార్ల చంద్రనయాల్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి నుండి ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే తెలుగు మూవీ బాపు, గ్రామీణ ప్రాంతంలో ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ దయాకర్ రెడ్డి దర్శకత్వం వహించారు. ఆమని, మణి అంగూర్లన్, అవసరాల శ్రీనివాస్, బ్రహ్మాజీ ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ మార్చి ఏడు నుండి జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ విశ్వక్సేన్ నటించిన లైలా, రొమాంటిక్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కించిన ఈ మూవీ రామ్ నారాయణ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో విశ్వక్సేన్, ఆకాంక్ష శర్మ ప్రధాన పాత్రలు పోషించగా, మూవీ మార్చి ఏడు నుండి తెలుగు ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే గుజరాతీ మూవీ దైక్యం, సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ తుల గుప్తి ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో అనురాధ రుద్రప్రియ, వి దక్కర్, తన పంకి ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి ఏడు నుండి ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే Korean movie If and Seen, suspense thriller horror గా తెరకెక్కిన ఈ మూవీ హుంజాన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఈ మూవీలో సమ్హై ఏన్ జూన్, మూన్ జియోన్ హీన్, జియోన్ మెన్ సియోన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మూవీ మార్చి ఏడు నుండి ఎంఎక్స్ ప్లేయర్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ వల్ల దేశం. యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ నంతా ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో అను హాసన్, దోరి లాక్, కుందన్ పంత్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి ఏడు నుండి ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మలయాళ మూవీ మురివు. సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ ఎమీర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, అజయ్ వాసుదేవన్, కే కోయ, కృష్ణ ప్రవీణ్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి ఏడు నుండి లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే బెంగాలీ మూవీ బగజాతీన్. హిస్టారికల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అరుణ్ రాయ్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, లో డేవ్, సమీర్ అల్లం, అపర్ ఆలీ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి ఏడు నుండి బెంగాలీ ఓటిటిలో స్ట్రీమింగ్ కానుంది. బాలీవుడ్ మూవీ భారం పై భారం. నాటకీయ నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ వన్ మాధవన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించి అలాగే ఈ మూవీని నిర్మించారు. లో భూమిక దూబే, జ్ఞానేంద్ర త్రిపాఠి, రితికా విద్యాన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి ఏడు నుండి బిఎంఎస్ లో స్ట్రీమింగ్ కానుంది. Hollywood series Just One Look. Action డ్రామాగా, mystery suspense thriller గా తెరకెక్కిన ఈ సిరీస్ మరియా బేక్స్, సెజారీ లుక్కెసేపాన్, పియోటర్ స్పామోస్ ముఖ్య పాత్రలు పోషించగా, సిరీస్ మార్చి ఏడు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో హాలీవుడ్ మూవీ కట్టు బోట్ సిటీ. కోసియోరి ఈ మూవీకి దర్శకత్వం వహించగా, మూవీలో షామిక్ మోర్, ట్రెమిక్ ట్రియల్, ప్లిస్ ప్రియన్, టోహోటా హోటర్స్ ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ ఇంగ్లీష్ లో జియో హాట్స్టార్ లో మార్చి ఏడు నుండి స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో Hollywood movie forty seven meters down. Craze Roberts ఈ మూవీకి దర్శకత్వం వహించగా, థ్రిల్లర్, భయానక హారర్ గా సాహసంగా తెరకెక్కిన ఈ సినిమా పిన్ ఎలియోన్ స్పాక్స్ నెట్లు ముఖ్య పాత్ర పోషించగా, ఈ మూవీ మార్చి ఏడు నుండి ఇంగ్లీష్ లో ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. విత్ లవ్ మేఘన తెలుగు వెబ్ సిరీస్ మార్చి నాలుగు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. The Waking of Session Hindi series series మార్చి ఏడు నుండి సోనీ లివ్ లో స్ట్రీమింగ్ కానుంది. ఇవండి ఈ వారం స్ట్రీమింగ్ కాబోయే మూవీస్, వెబ్ సిరీస్. వీటిలో మీకు నచ్చిన మూవీస్ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.